హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recpi వచ్చేసి summer special bread ice cream అండి. బ్రెడ్తో ice cream అండి, కొత్తగా ఉంటుందండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చిన పిల్లలకు ఎంతో ఇష్టంగా తింటారండి. చెయ్యండి. నా వీడియో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం స్టవ్ పైన ఒక బాణలి పెట్టి ఒక 2 గ్లాసుల వరకు అండి, ఒక 2 గ్లాసుల వరకు మనం చిక్కటి మీగడ పాలండి తీసుకోవాలండి. చిక్కటి పాలైతే చాలా బాగుంటుందండి ఐస్ క్రీమ్కి. ఇట్లా చిక్కటి పాలు తీసుకోవాలి. వెయిట్ వైజ్గా అయితే ఇవి అర లీటర్ వరకు ఉంటాయండి. ఈ పాలు అనేటివి అర లీటర్ వరకు అండి. ఈ పాలను వేసి మనం గరిటెతో కలుపుతూ సన్నని మంట మీద అండి, సన్నని మంట మీద పెట్టి మనం కలుపుతూ బాగా మరలనియ్యాలండి. ఈ పాలు అనేది బాగా మరలాలండి. ఆ తర్వాత మనం ఒక చిన్న బౌల్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ అండి. ఈ కస్టర్డ్ పౌడరు 1 స్పూన్ వరకు మనం తీసుకోవాలండి. 1 స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్, ఒక అర లీటర్ పాలకు మనం ఒక 1 స్పూన్ వరకు అయితే టీ స్పూన్ వరకు, 1 టీ స్పూన్ వరకు మనం తీసుకొని కొన్ని పాలను వేసి ఈ కస్టర్డ్ పౌడర్ అనేటిది కలుపుకోవాలండి. మంచిగా కలిపి పక్కనుంచుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ని ఇట్లా కలిపి మనం పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం bread స్లైసులు అండి, ఒక 3 నుంచి 4 వరకు అండి, ఒక 4 వరకు మనం bread స్లైసులు తీసుకోవాలండి. ఈ bread స్లైసులు తీసుకొని మనము ఈ ఎడ్జెస్ అన్నింటినీ కట్ చేసుకోవాలండి. ఈ బ్లాక్గా ఉండే ఈ సైడ్కు ఉండే ఈ ఎడ్జెస్ అన్నింటినీ మనం కత్తితో సమంగా పెట్టి ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇవి తీసేస్తేనే బాగుంటుందండి. ఈ ice cream అనేది కలర్ అనేది మంచిగా వస్తుందండి. అందుకని ఈ ఎడ్జెస్ అన్ని చుట్టూరా కట్ చేసుకోవాలండి. నాలుగు వైపులా ఎడ్జెస్ అనేది కట్ చేసి పక్కనుంచుకోవాలండి. ఇట్లా పక్కనుంచుకున్న తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలండి. చుట్టూ నీట్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా కట్ చేసుకున్నాక మనము డ్రై ఫ్రూట్స్ అండి, ఇట్లా ice cream మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇవి కాజు బాదాం అండి. ఒక 6-7 వరకు నేను బాదాం తీసుకున్నాను. కాజు అయితే ఒక 4-5 వరకు. మీరు ఇంకా ఎక్స్ట్రా ఏమైనా పలుకులు వేసుకుంటే అట్లా వేసి పెట్టుకోండి. అన్నీ తీసి సన్నగా కట్ చేసి పక్కనుంచుకోవాలండి. ఆ తర్వాత మనం జ్యూస్ జార్ తీసుకొని మనం ఏవైతే bread స్లైసులు కట్ చేసామో ఆ bread స్లైసులను తుంచి వేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు వరకు మనం పాలు తీసుకోవాలండి. ఇవనేటిది గ్రైండ్ కావడానికండి, మెత్తగా గ్రైండ్ కావడానికి. తర్వాత మన పాలు అనేది మరలుతున్నాయండి, మంచిగా మరలుతున్నాయండి. ఇట్లా మరలేటప్పుడు మనం హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకున్నానండి. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మన టీ స్పూన్ల లెక్కనైతే మనకైతే ఒక 4 టీ స్పూన్ల వరకు అయితే సరిపోతుందండి. ఎక్కువగా చక్కెర వేయని అవసరం లేదండి. బ్రెడ్లో ఆల్రెడీ చక్కెర ఉంటుంది కాబట్టి మనం టీ స్పూన్ వైజ్గా అయితే 4, మనం కప్తో తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్పు, చిన్నగా హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. ఆ తర్వాత మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నామో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయాలండి. వేసి ఇట్లా బాగా కలుపుతూ వాటిని ఉడికించుకోవాలి. ఒక నిమిషం నుంచి 2 నిమిషంల మధ్యలో ఇవనేది ఉడికించుకోవాలండి. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఈ పాలలో వేసి మళ్ళీ కలుపుకోవాలండి. అంతా మంచిగా అడుగు పట్టకుండా మనం కలుపుతూ ఉండాలండి. ఆ తర్వాత మనం బ్రెడ్ని మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకున్నాం కదండి, బ్రెడ్ని పాలని కలిపి అది కూడా మనం వేసుకోవాలండి. వేసుకొని మొత్తం దగ్గరికి వచ్చే వరకు మనం 4 నుంచి 5 నిమిషంల మధ్యలో బాగా కలుపుతూ ఉండాలండి. ఇట్లా కలుపుతూ ఉండాలి. సన్నని మంట మీద, మనం హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. సన్నని మంట మీద ఇట్లా కలుపుతూ మంచిగా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇట్లా మనం కలుపుతూ ఉండగా ఒక 4 నుంచి 5 నిమిషముల మధ్యలో ఇదనేది మంచిగా చిక్కబడుతుందండి. ఇట్లా మంచిగా చిక్కబడుతుందండి. ఇట్లా చిక్కబడిన తర్వాత మనము ఒక ట్రే తీసుకొని దాంట్లో వేసేయాలండి. ఇదంతా దాంట్లో వేసేయాలండి. నేనైతే ఒక కేక్ బౌల్ తీసుకొని దాంట్లో అంతా వేసేసానండి. అట్లా వేసినాక అంతా సమంగా వేసినాక కొన్ని డ్రై ఫ్రూట్స్ అండి, మనం కట్ చేసి పక్కనుంచుకున్నాం కదండి, అవి అట్లా పైన చల్లితే చాలా బాగుంటుందండి. పంట కింద అక్కడక్కడ తగులుతూ ice cream మధ్యలో చాలా టేస్ట్గా ఉంటుందండి. అట్లా వేసుకున్నాక ఇది మొత్తం చల్లారాలండి. మనమైతే ఏదైతే చిక్కటి ద్రావకం వేసామో దీంట్లో ఇదంతా చల్లారినాక దాని చుట్టూరా మనం సిల్వర్ పాయిల్ చుట్టాలండి. పూర్తిగా చల్లారాలండి. మనం చల్లారక ముందు సిల్వర్ పాయిల్ చుట్టొద్దండి, ఇది గుర్తుంచుకోండి. మొత్తం చల్లారిన తర్వాత ఇట్లా సిల్వర్ పాయిల్ చుట్టి మనం డీప్ ఫ్రిడ్జ్లో 2 అవర్స్ అండి. 2 అవర్స్ పెట్టిన తర్వాత మళ్ళీ తీసామండి. 2 అవర్స్ తర్వాత తీసిన తర్వాత అది గట్టి పడుతుందండి. ice cream అనేది చాలా గట్టి పడుతుందండి. చూడండి ఎట్లా గట్టి పడిందో, చాలా tasty గా ఉంటుందండి. ఇట్లా మీ పిల్లలకి చేసి పెట్టారనుకోండి, ఎవరైనా ఇంటికి గెస్టులు వచ్చినా సర్వ్ చేశారనుకోండి, చాలా బాగుంటుందండి. అసలు ఎవరు కనిపెట్టలేరండి. ఇది బ్రెడ్తో చేశారంటే కూడా కనిపెట్టలేరు, అంత బాగుంటుందండి ఈ ice cream అనేది. చాలా tasty గా ఉంటుంది, చాలా ఇష్టపడి తింటారండి. తర్వాత మనం సర్వ్ చేసుకోవడమేనండి. మనం ఒక గరిటెతో ఇట్లా తీసుకొని మనం ఒక బౌల్లో వేసుకొని మనం సర్వ్ చేయొచ్చండి. ఇట్లా నిదానంగా మనకు గట్టి పడింది కదండి, ఇట్లా మనకు ice cream టైప్లోనే రావాలంటే ఇట్లా గరిటెతో ఇట్లా తీయండి. అంతా ఇట్లా రౌండ్గా తీసి ఇట్లా పెట్టేసుకోండి మనం. ఇట్లా అంతా మనం సర్వ్ చేసుకోవడమేనండి. తర్వాత మనం టాపింగ్ అండి, క్యారమిల్ సిరప్ అండి, బయట దొరుకుతుందండి. ఇది ఇంట్లో అయితే మీకు కావాలంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇట్లా క్యారమిల్ సిరప్ వేసి మనం టాపింగ్కి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. Thank you.